సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ కన్నీరు పెట్టుకోవద్దు. ఈ sai మాటలు ఎప్పుడూ తప్పవు, జాగ్రత్తగా విను. అంతా నీ అనుకున్నట్టే అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలను వినబోయే ముందు మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశంలో, బిడ్డ ఎందుకు నువ్వు కంటతడి పెడుతున్నావు, కన్నీరు పెట్టవద్దమ్మా. నువ్వు అనుకున్నది జరగపోయినంత మాత్రాన కన్నీరు పెట్టుకుంటే జరిగిపోతుందా చెప్పు. దేనికైనా సమయం సందర్భం అనేది ఉంటుంది. ఈ సమయం నీది కాదు అని తెలుసుకో. నీ సమయం వచ్చినప్పుడు నీకు మంచిదిగా, నువ్వు సంతోషపడేలా, మరింత సంతోషపడేలా జరుగుతుంది. బిడ్డ, నీ కోరికలతో మనసంతా కలిచివేస్తుంది కదా. నువ్వు నీ కోరిక తీరలేదని బాధపడవద్దు. నీ కోరిక క్షణాల్లో తీరుతుంది. కానీ ఇప్పుడు తీరకపోయినా తప్పకుండా జరిగే తీరుతుంది. ఈ sai నీ బాధను పోగొట్టడానికే వచ్చాను. నీ మనసును కలత పెట్టుకొని నీ మనసును బాధ పెట్టుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. నిన్ను అనుక్షణం గుర్తుపెట్టుకునే ఈ సాయిని ఉండగా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు బిడ్డ. ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క కాలం అందరికీ అనుకూలంగా ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలం అనుకూలిస్తుంది. ఈ కాలం నీది కాదు అనుకో. ఎవరి మంచితనం ఎలా ఉంటుందో వారి అభివృద్ధి కూడా అలాగే ఉంటుంది. కానీ నేను మంచిగా ఉన్నాను బాబా, నేను అందరినీ మంచి కోరుతూ ఉంటాను, కానీ నాకు మాత్రం ఎందుకు ఇలా జరుగుతుంది అనే కదా తల్లి. ఇప్పుడు కాకపోయినా నువ్వు తెలుసో తెలియకో నీకున్న కర్మదోషాలు అన్నీ తొలగిపోయేంత వరకు ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు తప్పదు. నా ఖజానా నిండుగా ఉంది. ఎవరేది అడిగినా దానిని వారికి ఇవ్వగలిగే స్థాయి నాకుంది బిడ్డ. కాబట్టి ఈ sai బిడ్డవైన నిన్ను నీ కోరికలు తీర్చేందుకు నేనెందుకు వెనకాడతాను చెప్పు. పుచ్చుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉండు. ఇచ్చేదానికి నేను ఎప్పుడూ సిద్ధమే. నా యొక్క అనుగ్రహంతో నీ ఆశలు కోరికలు తీరటమే కాకుండా అసలు నా జీవితంలో మార్పు అనేది రాదు అనుకున్న నీకు తప్పకుండా వస్తుంది. నీ బాట ఎప్పుడు కూడా ముళ్ళ బాటలా ఉంటుంది కదా. ఏ పని చేయాలన్నా అందులో అడ్డంకులు చిక్కులుగానే ఉన్నాయి. అడుగు వేయాలంటే ఎటు అవుతుందో ఏమవుతుందో అని చెప్పి భయంతో ఎలా చేయాలో తెలియక ఆందోళన పడిపోతూ ఉంటావు. బాబా బాబా అని నన్ను ఎప్పుడూ మొరపెట్టుకుంటూ నన్ను ప్రార్థిస్తూ ఉంటావు. కానీ నీ యొక్క ఆలోచన మంచిదే, నువ్వు ఆలోచించే విధానం కూడా మంచిదే. ఇది వేద్దామా లేదా అనే ఒక నీ అనుమానం మాత్రమే నిన్ను వెనక లాగేస్తుంది తల్లి.
భగవంతుడు మెచ్చే మొదటి భక్తునుగా నువ్వు ఉంటావు. ఎందువల్లంటే నన్ను ఎంతో నమ్మకంతో, ప్రేమతో, ఇష్టంగా పూజిస్తూ ఉన్నావు. అలాంటి నీకు అన్యాయం ఎలా జరగనిస్తానని చెప్పు. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరికి కూడా భయపడనవసరం లేదు. అందరితో మంచిగా, ప్రేమగా, గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా నువ్వు అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. నువ్వు అనుకున్నది జరగటమే కాకుండా జీవితంలో నువ్వు గెలిచి మంచి స్థాయికి వెళ్తావు బిడ్డ. నన్ను ఆశ్రయించిన వారిని, నన్ను శరణుజొచ్చిన వారిని నేను ఎప్పుడూ రక్షిస్తూ ఉంటానని చెప్పాను కదా. అలాంటిది ఎప్పుడూ నన్ను సదా స్మరణ చేస్తూ ఉన్న నిన్ను రక్షించకుండా ఎలా ఉంటాను? నువ్వు ఏదో కోల్పోయినట్టు తిండి తిప్పలు మాని, నిద్రాహారాలు మాని ఎప్పుడూ దిగులుగా ఉండటం నీకు, నీ ఆరోగ్యానికి, నీ కుటుంబానికి కూడా మంచిది కాదు. ఏదైనా సరే అంతా భగవంతుని నిర్ణయం ప్రకారం జరిగింది అని ముందుకెళ్ళు. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా ఏదైతే అనుకుంటావో అది తప్పకుండా జరుగుతుంది. నీకు ఒక మంచి మాట చెప్పనా? నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకూడదు. మోసం చేశారని బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అంతా తాత్కాలికమే అని గుర్తుంచుకో. అన్నీ కూడా భగవంతుడు ఇచ్చినదే అని నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు ఇప్పుడు మోసపోయి నీకు కొంచెం బాధ కలిగినా కానీ ఇంకా ఇలా జరగకుండా నువ్వు జాగ్రత్త పడతావు కదా. వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని నువ్వు వాళ్ళ మీద నమ్మకంగా పెట్టుకున్న ఆ నమ్మకం వాళ్ళు మోసం చేసిన వారికి దూరంగా ఉంటావు కదా. అలాంటి వాళ్ళు నీకు అస్సలు అవసరం లేదు తల్లి. కల్మషం లేని నీ మనస్తత్వం అంటే ఈ సాయికి ఎంతో ఇష్టం. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నిటికంటే నీవు ఏదైతే కోరుకున్నావో, మనసులో నీకు ఏదైతే ఉన్నదో అది ఉన్నట్లు నాతో చెప్పుకుంటావు. నన్ను ఎంతగానో నమ్మి నీకు అంతా కావాలి, ఎంత కావాలి, ఏం కావాలి అని అన్నీ నాతో పంచుకుంటావు. అలాంటి నిన్ను నేను మంచి జరగకుండా ఎలా వదులుతాను చెప్పు? ఎవరు వదిలినా వదలకపోయినా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ చేయి మాత్రం నేను ఎప్పుడూ వదలను తల్లి. నువ్వు ప్రతి విషయానికి అతిగా కంగారు పడి జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయని నమ్మకంతో ఉండు. ఏది కూడా ఇక్కడ ఆగమన్నా కూడా ఆగదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి ఈ sai రక్షిస్తాను. ఈ sai బిడ్డగా ఉన్న నీకు ఎప్పుడు కూడా దేనికి కూడా కష్టం రాదు. అలాగే దిగులు కూడా ఉండకూడదు. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉంటాను బిడ్డ. నేను నీ గురించి మరియు నీ పరిస్థితి గురించి పట్టించుకోవటం లేదని ఎందుకు అనుకుంటావు చెప్పు? ప్రశాంతంగా ఉండు. నేను నీ పని చేస్తూ ఉంటాను. సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా జరుగుతుంది. అది నువ్వు సంతోషించే విధంగా జరుగుతుంది. ఇది ఈ sai వాగ్దానం తల్లి. బిడ్డ, నా పని నేను చేసుకుంటూ ఉంటాను. కానీ నీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తీరటానికి నువ్వు చేయవలసిన పని కూడా నువ్వు చేయాలి.
ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు పక్కన పెట్టి అనుకూల ఆలోచనలు చెయ్యి. వ్యతిరేకంగా ఆలోచించినప్పుడు అది నీ చుట్టుముట్టే ఉంటుంది. అంతేకాకుండా నీ మనసులో ఏదైతే మెదులుతూ ఉంటుందో నీ జీవితంలో, నీ భవిష్యత్తులో కూడా అదే జరుగుతుంది. కాబట్టి అంతా అనుకూలమైన పాజిటివ్ ఆలోచనలు అనేది చేసినప్పుడు అంతా నీకు మంచి జరుగుతుంది కదా. ఒక్కొక్క మెట్టు ఎక్కటానికి ఎంతగానో కష్టపడుతున్నావు. అలాంటిది ఎక్కగలనా లేదా అని ఎందుకు నువ్వు అంతగా ఆలోచిస్తూ కాలు పెడతావు? అలా వద్దు, నేను ఎక్కుతాను, నేను మాత్రమే ఎక్కగలను, నేను ఖచ్చితంగా ఎక్కుతానని అనుకూలంగా నువ్వు అనుకొని ముందుకు సాగావనుకో, నీకు అడ్డంకులు అనేవి అస్సలు అడ్డురావు. నీకు తోడుగా ఈ సాయిని నేను ఉన్నాను. ఎదుటివారు నీకు తలవంచకపోయినా సరే నువ్వు మాత్రం తలవంచు. ఎందుకంటే బంధం అనేది చాలా అందమైనది, అందులో పోటీ అనేది ఉండకూడదు. నీకు కావలసిన వాళ్ళు, నీకు ఇష్టమైన వాళ్ళు, నీకు మంచి అనిపించిన వాళ్ళకి ఎప్పుడూ తగ్గే ఉండు. నువ్వు ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉండు బిడ్డ. ఎప్పుడైతే నీలో అహంకారం అలాగే అసూయ అస్సలు అనేది రానివ్వవద్దు. అవి వచ్చావంటే అది నువ్వే కాదు, ఎవరైనా ఏ భక్తుడైనా సరే పతనం అవ్వాల్సిందే. కాబట్టి ఆ రెండు విషయాలు నీ దరిదాపుల్లో కూడా చేరనివ్వద్దు. అలాగే ఈ రెండు విషయాలు నువ్వు ఎప్పుడూ వదులుకోవద్దు. శ్రద్ధ, సహనం. ఆ శ్రద్ధ సహనం నీ జీవితంలో నీకు చాలా పాఠాలు నేర్పిస్తుంది. సహనంతో సాధ్యం కానిదే లేదు. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇది ఈ sai చెప్పే జీవిత సత్యం. ఈ sai సూక్తులు నువ్వు ఎంతగానో నమ్ముతావు. నమ్మటమే కాకుండా ఆచరించు. ఆచరించినప్పుడు నీ భవిష్యత్తు బంగారుమయంగా ఉంటుంది తల్లి. ఈ sai మాటలు అశ్రద్ధ చేయకుండా విను. నీకు బాధ అనేది ఉండకుండా, కన్నీరు అనేది కనిపించకుండా చేస్తాను. ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే ఇక మీద నీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. కన్నీళ్ళు తుడుచుకొని కడుపు నిండా భోంచేసి కంటి నిండా నిద్రపో ప్రశాంతంగా. ఈ sai ఆశీస్సులు నీకు పరిపూర్ణంగా ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.